లగచర్ల లంబాడీలపై అక్కడ జరిగిన పరిణామాలపై నేడు లగచర్లకు బయలుదేరిన సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు సంజీవ్ నాయక్ ఆధ్వర్యంలో పౌర హక్కుల సంఘం నేతలు నారాయణరావు, లంబాడీ హక్కుల పోరాట సమితి ఓయూ జేఏసీలు నవత్ నెహ్రూ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు ఇస్లావత్ రామచందర్ నాయక్, రైతు సేన నాయకుడు కిషన్ నాయక్ తదితరులు వస్తున్న సమాచారాన్ని ముందే పసిగట్టి అన్ని జిల్లాల సంఘం నాయకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఇంత నిర్బంధంలో కూడా బయలుదేరిన నిజా నిర్ధారణ కమిటీ నేతలు వస్తున్నారని తెలుసుకుని భారీ బందోబస్తును ఏర్పాటు చేసిన ప్రభుత్వం నిజా నిర్ధారణ కమిటీని అడ్డుకుంటున్న పోలీసులు తీవ్ర ఉద్రిక్తత. పోలీసుల నిర్బంధంకు తండాకు వెళ్లకుండా అడ్డుకోవటం అంటేనే అర్థం ఇక్కడి లంబాడీలకు నష్టం చేస్తున్నారు కాబట్టే మమ్మల్ని వెళ్లకుండా అడ్డుకుంటున్నారని అన్న సంజీవ్ నాయక్ నాయకులను బలవంతంగా అరెస్ట్ చేసి స్టేషన్కు తరలిస్తున్నారు.
మీరు లేరు కాబట్టి మీకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్.
ఎస్ఐ గారు
మొత్తం వీడియోలు ఉన్నాయి, మీరన్నారుగా మీరు చూపి మేము వచ్చింది.
ఎస్ఐ గారు
చాలా తెలివిగా ఉంది కదా, తెలుసు కదా. ఓకే, మీరు ఏమన్నా మీరు చెప్పిన దాన్ని ఎప్పుడన్నా మీరు ఎట్లా చెప్తే మీరు అటు పోదాం అంటే అటు పోతే అటు అటు పోదాం అంటే అటు.
ఎస్ఐ గారు అడిగారు ఏడు రమ్మని.
ఎస్ఐ గారు, మీరు దోమ ఎస్ఐ గారు, మీరు చెప్తున్న ఇక్కడికి వచ్చింది.
అరే మాట్లాడి ఎందుకు?
మాట్లాడి సారు తీసుకొస్తేనే వచ్చినాం మేము.
నిన్న వచ్చింది కదా సార్?
అంతే కదా, నేను కోఆపరేట్ చేస్తున్నా. నేను ఒక నిమిషం. నా రిక్వెస్ట్ చేయండి. ఆహా, లేదు, మీరు చెప్పేది కాదు, నేను చెప్పేది కాదు. మేము ప్రజా సంఘాలుగా మేము ప్రతినిధులు మాత్రమే, సెలెక్టెడ్ ప్రతినిధులు మాత్రమే వచ్చినాం. లడాయి చేయడానికి రాలేదు. ఇంకోటి మేము పోయి మాట్లాడాలి. బయట జరుగుతున్నటువంటి ప్రచారంలో విపరీతమైనటువంటి వాతావరణము వీడియో ద్వారా, వాళ్ళ వాయిస్ ద్వారా మనం చూసాం. మీరు చూసినాం, అందరం చూసాం. సహజంగానే కడుపులో మాకు ఆ జాతిలో పుట్టాం కాబట్టి మాకు ఆ బాధ వస్తుంది. మేమందరం కూర్చున్నాం, సంఘాలు గింగాలని పక్కన పెట్టి అందరం ఒక తాటి మీదకి వచ్చి ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని తీసుకొని ఇవాళ కాదు, నిన్న కాదు, దొంగతనంగా రాలే, 15వ తారీఖు నాడే సమావేశం, రాత్రి మొత్తం పహారా కాసి ఒక్కొక్క నాయకుడు. అంటే నేనేమంటున్నా అంటే ఇంత అవసరం లేదు, ఇంత రాద్ధాంతం అవసరం లేదు. ఏంది? సంజీవ్ నాయక్.